ప్రవర్తించు అన్నాడు. నీకు ఏ కోరిక వస్తా ఉందో, నీ దృష్టి ఎట్లా నడుస్తుందో అట్లా నడుసు. కానీ అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెస్తాడు, జ్ఞాపకం చేసుకో అన్నాడు. అయితే నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు నడుస్తున్నావేమో, నీ మనసు వచ్చినట్టుగా, నీ ఆలోచన వచ్చినట్టుగా నువ్వు చేస్తున్నావేమో, నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు ప్రవర్తిస్తున్నావేమో, అంటే నన్ను ఎవరు ఏమంటారులే, నేను ఎవరికి లెక్కప్ప చెప్పాలిలే అన్నట్టుగా నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు జీవిస్తున్నావేమో, జాగ్రత్త. అయితే నిన్ను దేవుడు చూస్తున్నాడని జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే దేవుడు నిన్ను తీర్పులోనికి తెస్తాడు. ఒకరోజు తీర్పు అనేది ఒకటి ఉంది. ప్రతి మనిషిని కూడా దేవుడు తీర్పు దినాన అలా నిలబెట్టి అందరినీ అడుగుతాడు, ఇదో నిన్ను భూమి మీదకి పంపించాను, నువ్వు చేసిన పని ఏమిటి అని అడుగుతాడు. నువ్వు జీవించిన జీవిత విధానం ఏమిటి అని అడుగుతాడు. ప్రియులారా, ఈ రోజులలో ప్రియులారా, సెల్ ఫోన్ దొరికితే చాలు మా పిల్లలు ఏమైపోతున్నారు అర్థం కావట్లేదు. లోకాన్ని మర్చిపోతున్నారు, తల్లిదండ్రులు మర్చిపోతున్నారు, తన జీవితాన్ని మర్చిపోతున్నారు, లోకం వైపు పరుగులు తీస్తున్నారు, తన దృష్టి చొప్పున నడుస్తున్నారు, తన మనసు వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు, చివరికి నష్టపోతున్నారు, నమ్ముతున్నారు, మోసపోతున్నారు. ప్రియులారా, చాలా మంది జీవితాలు పతనమైపోతున్నాయి. కారణం ఏమిటంటే వారు చూసిన దృశ్యాలను బట్టి వారి ఆలోచనలు మార్చుకొని, వాళ్ళ మనసులు మార్చుకొని వారి జీవితాలు పతనం చేసుకుంటున్నారు, చివరికి నష్టపోతూ ఉన్నారు. అయితే దేవుడు అంటున్నాడు, లేత వయస్సును నడిప్రాయమును గతించిపోవును గనక నీ హృదయములో నుండి వ్యాకులము తొలగించుకో, నీ దేహాన్ని చెరుపు దాని నుండి నువ్వు తొలగించుకో. ప్రియులారా, నీ దేహాన్ని ఏదైతే చెరుపుతూ ఉందో, నీ జీవితాన్ని ఏది పాడు చేస్తా ఉందో, ఒక్కసారి దాన్ని నువ్వు తొలగిపోవాలి. నువ్వు ఒక్కసారి నీ మనసు మార్చుకోవాలి, నీ హృదయ ఆలోచనలు మార్చుకోవాలి. లేకపోతే నీ దేహము పాడైపోతుంది, పాడైపోతుంది, చివరికి నువ్వు పతనమైపోతావు, నీ జీవితం నష్టం వైపు పరిగెత్తుతుంది. కాబట్టి అందుకే 12వ అధ్యాయం 1వ వాక్యంలో చూస్తే, దుర్దినములు రాకముందే, ఏ దినాలంట?
దుర్దినం.
దుర్దినములు అంటే నష్టం వచ్చే దినాలు ఉన్నాయి. ఆ దినాలను రాకముందే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నువ్వు చెప్పు సంవత్సరములు రాకముందే, నిజంగా అడిగితే, ఒక వ్యక్తిని కదిలిస్తే అడిగితే, ఇంతవరకు నువ్వు జీవించిన జీవితంలో ఏమైనా నీకు సంతోషం ఉందంటే ఏ సంతోషం లేదండి. మనుషులు నమ్మి మోసపోయాను, చాలా మందిని నమ్మాను, మోసపోయి అందరూ మోసగించారు, తల్లిదండ్రులు మోసగించారు, అన్నదమ్ములు మోసగించారు, రక్త సంబంధికులు మోసగించారు, ఎక్కడ చూసిన మోసం, మోసం, మోసం. ఎవరిని నమ్మాలో అర్థం కాలేదు. ప్రియులారా, ఈరోజు ఈ వయసులలో ఎవరిని నమ్మలేని పరిస్థితులు చూస్తున్నాం. సొంత తండ్రి ప్రియులారా, సొంత కూతుర్ని పాడు చేసే రోజులు ఇవి.
ఈరోజు ఎంతో మంది జీవితాలు చూస్తా ఉన్నాం. కారణం ఏమిటంటే దేవుడంటే భయం లేక, దేవుడంటే భక్తి లేక, వాయి వరుస లేకుండా జీవించిన జీవితాలు మనం చూస్తా ఉన్నాం. కారణం ఏమిటంటే దుర్దినములు అంటాం. ఈ దినాలను ఏంటి అంటారు? దుర్దినములు. అంటే వాయు వరుస లేకుండా, చిన్న పెద్ద తేడా లేకుండా జీవించే జీవితాలు దుర్దినములు. అందుకే దేవుడు అంటున్నాడు, అవి రాకముందే నువ్వు జాగ్రత్త పడు, జాగ్రత్త పడు. ఎప్పుడైతే నీ జీవితాన్ని దేవునికి సమర్పిస్తావో, ఎప్పుడైతే దేవుని యొద్దకు నువ్వు వెళ్తావో, ఆయన నిన్ను కాపాడుతాడు. నీ మీదకి వచ్చినటువంటి శత్రువు నుండి విడిపిస్తాడు. నీకు ఆపదలు రాకుండా కాపాడుతాడు. నిన్ను దీవిస్తాడు. నిన్ను వెలుగు మార్గం వైపు నడిపిస్తాడు. నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాడు, లేత తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మక ముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినములు యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. సృష్టికర్త అనగా సృష్టి మొత్తాన్ని తయారు చేసినటువంటి దేవుడు అని. భూమిని, ఆకాశాన్ని, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రములను, మానవుణ్ణి తయారు చేసిన దేవుణ్ణి ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. ఒకసారి స్మరణకు తెచ్చుకో. ఒకసారి ఆలోచన చేయి. నీ ప్రియకుమారుని దర్శించమని అయ్యా నేను ప్రార్థన చేయుచుండగా సహాయం చేయి. మా ప్రార్థన ఆలకించండి. తలలో, ఛాతిలో, కడుపులో, కాళ్ళలో, నరాల్లో, ఎముకలో నీ శక్తి చేత, నీ బలము చేత, నీ ఆత్మ చేత నింపండి. బలమైన అభిషేకం యేసు క్రీస్తు నామమున ఇప్పుడు నీ బిడ్డపైకి వచ్చును గాక.
ఆమేన్.
సమస్త కీడులు, సమస్త శాపం, సమస్త దోషం యేసు నామములో కొట్టివేయబడును గాక.
ఆమేన్.
తండ్రి, యేసు నామములో ఈ బిడ్డపైకి గొప్ప సమాధానం వచ్చును గాక.
ఆమేన్.
ధైర్యపరచండి, బలపరచండి. నీ ప్రియకుమారుడు వెనువెంట మీరుండండి తండ్రి. తెలిసి తెలియక జారిపోయిన ప్రతి పొరపాట్లను విడిపించండి. రక్త ప్రోక్షణ కింద తీసుకొని బలపరచమని, జీవ గ్రంథంలో పేరు రాసి మీ బిడ్డకు తగున దీవెన, తగు ఆశీర్వాదములు మెండుగా దయచేయండి, బలపరచు. భూమి మీద ప్రభువా నాయన మీ బిడ్డలను ఆశీర్వదించండి, ఫలించి అభివృద్ధి పొంది విస్తరించండి అన్నా. మీ బిడ్డలకు వచ్చిన సంతానాన్ని దీవెనకరంగా మార్చమని, మీ బిడ్డ వృద్ధాప్యంలోనికి వచ్చిన దినదినము కావాల్సిన ఆహారాన్ని మీరు సిద్ధపరచమని, దినదినము కావాల్సిన కృప దయచేయమని యేసు నామములో ప్రతి కీడు తొలగిపోను గాక.
ఆమేన్.
ప్రతి అనారోగ్య సమస్య యేసు నామములో తొలగిపోను గాక.
ఆమేన్.
నీ కృప చక్కని సమాధానం, ఆరోగ్యకరంగా నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం, నిన్ను ఆరాధిస్తున్నాం,
ఇప్పుడే సమాధానం వచ్చు.
ఆమేన్.
నిన్ను మహిమపరుస్తున్నాం.
తండ్రి, మీ బిడ్డలు అడుగు వేసిన ప్రతి అడుగులో నువ్వు తోడు ధైర్యపరచు.
నీ కృప లేకపోతే మేము జీవించలేము. తండ్రి, మీ బిడ్డలకు ఇచ్చిన సంతానాన్ని మరొకసారి
యేసు నామములో అడుగుచున్నాను.
ఆమేన్.
జ్ఞాపకం చేసుకోండి. వారిని ప్రయోజకులుగా మార్చమని ప్రార్థన చేయించున్నాను.
నా భార్య మొన్న ఆగస్టులో చనిపోయింది.
ప్రతి శోధనను కొట్టివేయండి, ప్రతి అనారోగ్య సమస్యలు తొలగించండి.
ఆమె
మీ బిడ్డల చుట్టూ ఆవరించిన ప్రతి బంధకాలు యేసు నామములో తెగిపోవును గాక.
ఒంటరిగానే అయిపోయినాను.
ప్రార్థన చేస్తాను, వస్తాను, ప్రార్థన
ఆమేన్.
శత్రువైన అపవాది యేసు నామములో ఓడిపోవును గాక.
చేసిపోతుంటాను.
ఆమేన్.
తండ్రి, మీ బిడ్డలపైకి సమాధానం వచ్చును గాక.
ఆమేన్.
మీ బిడ్డలకు రూపించబడిన ఆయుధం ఏది వర్ధిల్లకూడదు. వ్యతిరేక శక్తుల అధికారం అంతా తొలగిపోవాలి. మీ బిడ్డలను ప్రభువా నాయన ముందుకు నడిపించండి, వెలుగు మార్గం వైపు నడిపించండి, నీతి మార్గం వైపు నడిపించండి, నమ్మకమైన మార్గం వైపు నడిపించండి. అనేక ప్రజలు వీరి దేవుడే పూజార్హుడు, వీరి దేవుడు సమర్థుడు, వీరి దేవుడిని మేము కూడా వెంబడించాలి. ప్రతి ఒక్కరూ ప్రభు కృప పొందుకునే దానికి సహాయము దయచేయండి. ప్రత్యేకంగా ఇక్కడ నిలుచొని ప్రార్థన చేసే అవకాశం మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. తండ్రి, మమ్మల్ని ప్రభు చేర్చుకున్నటువంటి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ కుటుంబానికి రావాల్సిన మీ దీవెన మీ ఆశీర్వాదం దయచేయండి. మీ కుటుంబంలో కొదవలు ఏమున్నాయో, కొరతలు ఏమున్నాయో, అక్కర్లు ఏమున్నాయో, అవసరతలు ఏమున్నాయో సమస్తం ఎరిగిన మా తండ్రి నీ చేతులకు అప్పచెప్తున్నాను. స్థానిక సంఘాలను, సంఘ కాపరులను దీవించండి, మీ బిడ్డలను దీవించండి, మీ బిడ్డలను వెలుగు చేత నింపండి. చుట్టుపక్కల అపవాది శక్తులు బలోపేతంగా లేస్తుండగా అన్ని అపవాది శక్తుల అధికారం అంతా కూలిపోనుగాక యేసు నామములో.
ఆమేన్.
తండ్రి, మీ బిడ్డలపైకి సమాధానం, నెమ్మది, మీ వెలుగును పంపించి దీవించండి. యేసు నామములో అడుగుచున్నాను.
ఆమేన్.
విశ్వాసము రావాలంటే దేవుని మాటలు ఎక్కువగా వినాలి. ఈరోజు తల్లి, చెల్లి, అక్క, అన్న ఒక మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇందులో రాయబడిన మాటలో శ్రేష్టమైన మాట పౌలును శిలయు చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో ప్రతిదినము వారు లేఖనములు పరిశోధించారు. పౌలు ఒకప్పుడు సంఘాన్ని హింసించేవాడు, ఒకప్పుడు సంఘానికి వ్యతిరేకంగా ఉన్నవాడు. అటువంటి వ్యక్తి మార్పు చెంది, మారు మనసు పొంది, రక్షణ పొంది ప్రభు కొరకు జీవిస్తూ ఉంటే 39 దెబ్బలు కొట్టినా కూడా, ఆయనను రాళ్లతో కొట్టినా కూడా, చంపడానికి ప్రయత్నం చేసినా కూడా ఆయన చావునైనా లెక్క చేయకుండా వెళ్ళి సేవ చేస్తూ ఉంటే అటువంటి వ్యక్తిని వీళ్ళు ఏం చేస్తారంటే పరీక్ష చేసి చూశారు. ఈయన చెప్పేది నిజమా కాదా, ఇది వాస్తవమా కాదా అంటే ప్రియులారా, ఈరోజు పరీక్ష చేసి చూసి నిజంగా ఈరోజు దేవుని సేవకులని అక్కడ రాయబడిన మాట 6వ వాక్యంలో భూలోకమును తలకిందులు చేసేవారు వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు. మంచి సాక్ష్యము కలిగిన వారు వీళ్ళు. అప్పటికే మంచి సాక్ష్యము కలిగిన వారు వీరు. యాసోను అనే వ్యక్తి ఆ కుటుంబంలో చేర్చుకున్నాడు వీరిని, పౌలు శీలను చేర్చుకున్నాడు. అయితే వీరు ఎవరు అంటే భూలోకమును తలకిందులు చేసేవారు, మంచి సాక్ష్యం కలిగిన వారే. కానీ అయినను వీరు ఏం చేశారంట, పౌలు శిలయు చెప్పిన సంగతులు అలా ఉన్నవో లేవో అని పరీక్ష చేశారంట. అంటే మంచి పేరు కలిగిన వారు అయినా కూడా ఆ పేరు కాదు మేము చూడాల్సింది, వారి యొక్క లేఖనాల ప్రకారం వాళ్ళు బోధిస్తున్నారా లేదా, వాక్య ప్రకారం వాళ్ళు చెప్తున్నారా లేదా అని వారు పరీక్ష చేసి చూశారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎప్పుడైతే మనం దేవుని వాక్యాలను పరిశోధిస్తామో, అయితే మనం ఎప్పుడైతే ఆ వాక్యాలు మన హృదయంలోనే తీసుకుంటామో, ఆ వాక్యం మనల్ని సరిచేస్తుంది, ఆ వాక్యం మనల్ని బ్రతికిస్తుంది, ఆ వాక్యం మనం నిత్య జీవం వైపు నడిపిస్తుంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
వీరు వాక్యాన్ని చేర్చుకున్నారు, వాక్యాన్ని అంగీకరించారంట, వాక్యమైన దేవుని చేర్చుకున్నారు హృదయంలో ఆసక్తితో, ఆసక్తితో. ఇప్పుడు ప్రభుని దగ్గరికి వెళ్ళాలంటే ఆసక్తి, ప్రభుని చేర్చుకోవాలంటే ఆసక్తి, ప్రభుని గురించి కీర్తించాలంటే ఆసక్తి, ప్రార్థన చేయాలంటే ఆసక్తి. ఈరోజు వారికి ఆసక్తి ఎక్కడ నుండి వచ్చింది అంటే వారు ఆసక్తి కలిగిన వారు, వారి గుండె లోతులలో నుండి ఆసక్తి. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటాం, అక్కడ బాగా ఎగ్జిబిషన్ జరుగుతుందంట, ఎంత ఆసక్తి చూపుతాం, త్వర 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 త్వరగా స్కూల్ నుండి తొందరగా రావాలా, పని నుండి తొందర రావాలా, లేదా ఒకసారి తిరునాళ్ళ తొందరగా వెళ్ళాలా, ఎంత ఆసక్తి చూపుతాము అంటే అక్కడికి ఎటు తిరిగి నేను వెళ్ళాలి వెళ్ళాలి అని. వెళ్ళాలనుకున్న తర్వాత ఎంతమంది అడ్డు చెప్పినా ఏమి చెప్పినా కూడా మనం ఏం చేస్తాం? మన ఆలోచన అంతా అక్కడికి వెళ్ళాలని ఉంటుంది. కాబట్టి మనం చారికి టైం చూసుకుంటా ఉంటాం, చారికి ఎంత అయింది సమయం చూసుకుంటా ఉంటాం. ఎందుకంటే అక్కడ సమయం అయిపోతుంది, తొందరగా వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలా అంటే అంతకన్నా ఆసక్తి దేవుని మందిరానికి వెళ్ళాలని ఆసక్తి ఉండాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని సన్నిధిలో గడపాలని, దేవుని మాటలు వినాలని, దేవునిలో జీవించాలని అంత ఆసక్తి, అంతకన్నా ఆసక్తి ఉండాలి. వీరి ఆసక్తి చూసి అనేకులు ప్రేరేపించబడిరని రాశాడు దేవుని వాక్యం. అంటే వీళ్ళు చూపిన ఆసక్తిని బట్టి వాళ్ళు మాత్రమే కాదండి, వారి చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ప్రేరేపించబడి మందిరానికి వచ్చారంట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి అతి గొప్ప కృప ఈ కుటుంబానికి దేవుడు దయచేయునుగాక.
ఆమేన్.
ప్రార్థన చేస్తాం. 16:5లో ప్రభువా మీరు రాయించిన మాట.